2025 సంవత్సరం ఆరంభం శుభ్మన్ గిల్ను సింహాసనం మీద కూర్చోబెడితే ముగింపు మాత్రం కిందకు పడేసింది. ఛాంపియన్స్ ట్రోఫీ మొదలు ఇంగ్లాండ్ టూర్ వరకు గిల్ అద్భుత ప్రదర్శనతో దూసుకెళ్తున్నాడు. రోహిత్ శర్మ రిటైర్మెంట్తో టెస్ట్ పగ్గాలు అందుకున్న గిల్ వన్డేలో కూడా హిట్ మ్యాన్ని పక్కన పెట్టి సారథ్య బాధ్యతలు తీసుకున్నాడు. ఇంగ్లాండ్ టూర్ వరకు కొనసాగిన విజయ ప్రస్థానం సౌత్ ఆఫ్రికా టూర్తో పతనమైంది. అయినప్పటికీ ఈ ఏడాది టాప్ బ్యాటర్గా గిల్ నిలిచాడు. ఈ ఏడాది టెస్ట్ క్రికెట్లో ఏ బ్యాటర్ కూడా 1000 పరుగులు దాటించలేకపోయారు. కానీ టాప్ ప్లేస్లో మాత్రం శుభ్‌మన్ గిల్ నిలిచాడు. టెస్ట్లో 2025 సంవత్సరంలో అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్గా team India captain Gill first ప్లేస్లో ఉన్నాడు. ఆ తర్వాత స్థానంలో నిలిచిన వాళ్ళకి గిల్కి దాదాపు 150 పరుగుల వ్యత్యాసం ఉంది. ఇంగ్లాండ్ గడ్డపై సెంచరీలు, డబుల్ సెంచరీలతో గిల్ దూసుకెళ్లిపోవడమే ఈ రికార్డుకు కారణం. 2025లో శుభ్‌మన్ గిల్ 16 ఇన్నింగ్లు ఆడి అందరికంటే ఎక్కువ యావరేజ్ 70.21తో 983 పరుగులు నమోదు చేశారు. గిల్ తర్వాత ట్రవిస్ హెడ్ రెండో స్థానంలో నిలిచాడు. హెడ్ 21 ఇన్నింగ్స్లలో 40.85 యావరేజ్తో 817 పరుగులు చేశాడు. మూడో స్థానంలో team India opener KL Rahul ఉన్నాడు. 19 ఇన్నింగ్స్లో 45.16 యావరేజ్తో 813 పరుగులు చేశాడు. జో రూట్ 18 ఇన్నింగ్స్లలో 50.31 యావరేజ్తో 805, హ్యారీ బ్రూక్ 18 ఇన్నింగ్స్లో 45.35 యావరేజ్తో 771 పరుగులతో 4, 5 స్థానాల్లో నిలిచారు.